నమస్తే, welcome to studio local news. విశాఖ విమానాశ్రయానికి చేరుకున్న రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గొల్ల బాబురావు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యుడిగా నాకు అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. దళిత జాతి అభ్యున్నతకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని అనేక సంక్షేమ పథకాలు రాష్ట్రంలో అమలవుతున్నాయని అన్నారు. పాకరావుపేట నియోజకవర్గానికి, రాష్ట్రానికి మరిన్ని నిధులు తీసుకొచ్చేలా నా వంతు కృషి చేస్తాను. రాష్ట్ర అభివృద్ధికి రాజ్యసభలో నా గొంతు వినిపించి నిధులు ఎక్కువ తెస్తాను. కంబాల జోగులు సీనియర్ ఎమ్మెల్యే, వారి విజయానికి నా వంతు కృషి చేస్తాను. దళితులపై జరిగిన దాడులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి వారిపై కేసులు నమోదు చేశారు. వీటిపై ప్రతిపక్షాలు ఆరోపించడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి, పేదల పెన్నిధి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీర్వచనంతో నాలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తిని రాజ్యసభకు పంపించడం ద్వారా ఈరోజు నేను మొట్టమొదటిసారిగా మన విశాఖపట్నం జిల్లాకి రావటం జరిగింది. ముఖ్యంగా విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, శ్రేణులు, అలాగే మా పాయకరావుపేట నుంచి వచ్చినటువంటి అనేక మంది పెద్దలు, నాయకులు, సిటీ నుంచి, విశాఖపట్నం సిటీ నుంచి వచ్చినటువంటి అనేక మంది గౌరవ మరి ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు, అలాగే ఇంకా అనేక మంది పెద్దలు, కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు, అనేక మంది మరి నాయకులు ఈ సందర్భంగా వచ్చిన సందర్భంగా వారందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు 2-3 విషయాలు అందరికీ చెప్పవలసి ఉంది. నాలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తిని మరి ఈ రోజున మాట తప్పను, మడం తిప్పను అనేటువంటి నినాదంతో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ రోజున మరి పార్టీలో మొట్టమొదటి నుంచి ఉన్నా నాకు ఈ రోజున నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేస్తారు అనటంలో ఏ మాత్రం కూడా సందేహం లేదని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. అలాగే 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 ఈ రోజున నాకు ఈ యొక్క రాజ్యసభ పదవి ఇవ్వటం ద్వారా ఇది నాకే కాదు, ఈ యొక్క దళిత జాతికి, అలాగే అణగారిన వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా ఒక సందేశం ఇస్తున్నారు.
నేను ఈ అణగారి వర్గాల కోసం, ఈ యొక్క బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల కోసం ఎంతవరకైనా ముందుకెళ్ళి వారిని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి ఎంతో నిజమైనటువంటి సమసమాజం దిశగా వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి నిజమైన కృతనిశ్చయంతో ఉన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈరోజు ఇదే కాదు, ఈరోజు నాకు ఇచ్చిన పదవి మన ఉత్తరాంధ్ర జిల్లాల 3-4 జిల్లాలందరూ కూడా ఒక కానుక. ఈ కానుక ద్వారా నా మీద ఎంతో బాధ్యత కూడా ఉంది. నిజంగా మా పాయకరావుపేట నియోజకవర్గం అనాదిగా రాజకీయంగా, సామాజికంగా, అలాగే ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రాంతం. నాకు ఇచ్చినటువంటి ఈ పదవి ద్వారా పాయకరావుపేట నియోజకవర్గాన్నే కాదు, మిగతా ప్రాంతాలను కూడా నేను సముచిత స్థానంతో చూసి మన వైఎస్ఆర్ పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా నేను చేయాలనేటువంటి. కాబట్టి నేను ఒకే ఒక్క విషయం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద మనసుతో ఇచ్చినటువంటి ఈ పదవి పేద ప్రజలకి అంకితం చేస్తూ వైఎస్ఆర్ పార్టీని నేను ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోనని, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారిని నా యొక్క కంఠంలో ప్రాణం ఉండగా వారిని విడవనని, వారి కోసం ఏ త్యాగానికైనా మళ్ళీ సిద్ధంగా ఉంటానని ఈ యొక్క మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఈరోజు మొట్టమొదటిసారి నేను రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత వచ్చిన సందర్భంగా ఇంతమంది వేల మంది జనం ఇంతమంది వచ్చారంటే వైఎస్ఆర్ పార్టీ ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఎంత నిజంగా బలోపేతంగా ఉందో ఇంకా వేరే ఇక ఏమి చెప్పక్కర్లేదు. కాబట్టి నా మీద ఒక పక్కన విశాఖపట్నం సిటీలో కానీ, పాయకరావుపేట మరి మా నియోజకవర్గంలో కానీ అణు అణువు తిరిగి వచ్చేటువంటి ఎలక్షన్స్లో ఖచ్చితంగా నా వంతు నేను కృషి చేసి మరి వైఎస్ఆర్ పార్టీని విజయ పందాలో నడిపించడమే నా జీవిత ధ్యేయంగా నేను పెట్టుకుని పనిచేస్తానని చెప్పి మీ ద్వారా మా జిల్లా ప్రజలకు, మా పాయకరావుపేట ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నేను మనవి చేస్తూ, ప్రత్యేకంగా మా జిల్లా తరఫున, మా పాయకరావుపేట నియోజకవర్గ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి పాదాభివందనాలు చేస్తూ, ఇలాంటి మంచి పనులు చేయాలన్నా, నమ్మిన వాళ్ళని నిజంగా వారికి సముచిత స్థానం ఇవ్వాలన్నా ఒక్క జగన్ వారి వల్లే సాధ్యమవుతుందని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు, అలాగే మా యొక్క దళిత సమాజానికి మరొకసారి నేను వినోదిస్తూ, ఈ యొక్క పదవి నేను రాజ్యసభలో కూడా ఈ యొక్క పేద వర్గాల కోసం మా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి విశాఖ జిల్లా పరిస్థితులను బట్టి, అలాగే మా పాయకరావుపేట నియోజకవర్గం గురించి మరి రేపు వచ్చేటువంటి రోజుల్లో మా రాజ్యసభలో నేను నినదించి తప్పనిసరిగా ఇంకా ఎక్కువ ఫండ్స్ వచ్చేలాగా నా వంతు నేను తప్పనిసరిగా కృషి చేస్తానని మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను మరీ మరీ మనవి చేసుకుంటున్నాను. ఆగా.
ఏంటంటే దళితుల మీద దాడి జరిగితే ఎవ్వరు కూడా సహించరు. ఒకసారి దళితుల మీద దాడి జరిగినటువంటి సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకున్నారో ఎవరైనా కాదని నా దగ్గరికి వస్తే నేను వారికి సమాధానం చెప్తాను. తప్పనిసరిగా వారు పేద పేద ప్రజల్ని ప్రేమించే మనిషి. ఎక్కడైనా దాడులు జరిగినా అన్యాయం జరిగినా దానికోసం ఎక్కువ బాధపడేటువంటి మొట్టమొదటి వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, పాయకరావుపేట నుంచి కంబాల జోగులు గారికి మీరు ఎంతవరకు సపోర్ట్ చేసి గెలిపించుకుంటారు?
ఎందుకంటే కంబాల జోగులు గారు కూడా నాలాగా ఒక సీనియర్ ఎమ్మెల్యే, నాలాగా ఒక సీనియర్ ఎమ్మెల్యే, మా దళిత బిడ్డ, వారు చాలా నాకన్నా మంచి వ్యక్తి. తప్పనిసరిగా ఈ నెల 2 నెలలు వారి కోసం అణువణువు మా పాయకరావుపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా కష్టపడతాం. వారిని విజయకేతనం ఎగిరించి జగన్ గారికి ఒక కానుక ఇవ్వాలని మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం.